హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఈ రోజైతే మేము మాకు దగ్గరలో ఉన్న ఒంగోలు DMartకి అయితే వచ్చాము. మా ఊరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసారా, రాగానే ఇక్కడైతే మనం లగేజీ బ్యాగ్స్ తెప్పించుకుంటాం కదా, వాటికైతే ఇలా ట్యాగులు అయితే వేసేస్తారనమాట. ఓపెన్గా అయితే మనం లోపలికి అయితే తీసుకువెళ్ళకూడదు. ఇప్పుడైతే ట్యాగ్ వేసి వేయించిన తర్వాత అంటే ఓపెన్గా అయితే ఉండకూడదు అనమాట. ఈరోజు సండే కదా, సండే రోజు అసలు డీమార్ట్ నిండా జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అందులో మనకి ఇప్పుడు సీజన్ కదా, స్కూల్ తీసే సీజన్ కదా, అందుకని పిల్లలకు కావాల్సినవి అన్నీ బుక్స్, పెన్సిళ్ళు, బాక్సులు, బట్టలు ఇవన్నీ ఉన్నాయి కదా. అందుకని అన్నీ ఒకే చోట దొరికే ఈ డీమార్ట్ షాపింగ్కి ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లల వరకు అందరూ DMartలోనే ఉన్నారనమాట ఆదివారం రోజు. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత ఇదంతా గ్రాసరీకి సంబంధించిన ఈ కింద ఫ్లోర్లు అయితే ఉంటుంది. ఇంకా పైన రెండు ఫ్లోర్లు అయితే ఉన్నాయి అనమాట. బట్టలు అలాగే కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం పైన అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఈ వైపు అయితే పైకి అయితే వెళ్ళొచ్చు అనమాట. రెండు ఫ్లోర్ల మీదకి పైకి వెళ్ళటానికి మెట్లు, అలాగే ఈ వైపు వచ్చేసి లిఫ్ట్ అనమాట. అలా మెట్లు గుండా వెళ్ళని వాళ్ళు లిఫ్ట్లో అయితే వెళ్ళవచ్చు అనమాట. రెండు వైపులా వెళ్ళటానికి వీలైతే ఉంటుంది. ఇక్కడైతే చూసారా, మొత్తానికి రెండో ఫ్లోర్లోకి అయితే వచ్చేసాము. ఏంటక్క మొన్నే కదా డీమార్ట్ వీడియో పెట్టారు, మళ్ళీ వెళ్ళారా అని అనుకుంటారు, కానీ కంపల్సరీగా వెళ్ళాలన్నమాట. ఈరోజు మేము అంటే మా పెద్దవాడిని కాలేజీలోకి అయితే జాయిన్ అయితే చేసాము శనివారం రోజే. మా ఒంగోలులోనే చేర్చామన్నమాట. ఇంక ఎక్కడికైతే పంపించలేదు, ఎప్పటికప్పటికి ఇంటికి రావటం మళ్ళీ వెళ్ళటం, అలా ఒంగోలులోనే జాయిన్ చేసాము. దోమచర్ల పాలిటెక్నిక్ కాలేజీ అనమాట. టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ వైపు అయితే వెళ్ళట్లేదు, పాలిటెక్నిక్ తీసుకొని బీటెక్ అయితే తీసుకుందామని మా వాడికైతే ఇంట్రెస్ట్ అయితే ఉందనమాట. ఎలాగో ఇక నా స్కూల్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి పిల్లలకి కాలేజీకి వెళ్ళటానికి కొన్ని బ్యాగులు అలాగే బాక్సులు ఏమో ఉంటాయి కదా DMartలో, అవన్నీ నేను అంత ముందు రోజు వచ్చి చూస్తాను కదా, అందుకోసం మా వాడిని అయితే తీసుకొచ్చారనమాట. మా పెద్ద అబ్బాయిని అయితే తీసుకొచ్చాం. ఇద్దరం వచ్చి ఇక వాళ్ళకి నచ్చింది మనం ఇప్పిస్తే ఏంటంటే బాగుంటుందన్నమాట. అందుకోసం ఇక నా ఈ బట్టలు ఉన్న సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే చూసారా చాలా బాగున్నాయి అనమాట. ఈ బనియన్ క్లాత్లు చాలా మెత్తగా చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. అందులో మనకి ఇప్పుడు వర్షాలు మా సైడ్ అయితే ఒక రెండు మూడు రోజులైతే ఒక వారం అంతా చల్లగా ఉండింది. మళ్ళీ ఎండ అయితే స్టార్ట్ అయింది. పిల్లలకి ఏంటంటే ఈ బట్టలు సమ్మర్లో అయినా వర్షాకాలంలో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక సమ్మర్తో పని లేదు. పిల్లలకి ఏంటంటే గుచ్చుకునేలా అయితే బట్టలు ఉండకూడదు. ఇక్కడైతే చూసారా ఇప్పుడు చాలా బాగుంది ఈ గౌన్ అయితే. హర్షితాన్ని కానీ తీసుకొచ్చినట్టయితే చాలా ఇప్పించిపోతే గౌన్ అయితే చూసారా చిన్నదనమాట.
ఈ క్యూట్‌గా ఉండే ఈ
అదే హర్షి పాపను కానీ తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు అదే కావాలని చెప్పినని బాగా కూర్చునేదనమాట ఇప్పించిందాక. కానీ హర్షి పాపకైతే పట్టదు.
ఆ నెలల పిల్లలకనమాట. ఇక్కడైతే చూసారా డ్రాయర్లు, హర్షీ పాప సైజు, ఇంకొంచెం పెద్ద సైజు, అసలు చాలా బాగున్నాయన్నమాట. చాలా మెత్తగా ఉన్నాయి. నేను అంత ముందుకు తీసుకున్నాను, అందుకే ఈసారి అయితే నేను తీసుకోలేదనమాట. అన్నీ వన్ ఇయర్ అంటే నెలల పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాలు పైబ ఇంకా పైనే ఉంటాయి. అంటే బనియన్ క్లాతులు అనమాట. ఇవన్నీ ఇలా కుప్పలు కుప్పలుగా పోసేసి ఓపెన్గా ఇలా వదిలేస్తుంటారనమాట. ఈ వీటిల్లో పెట్టేసి చాలా బాగుంటుంది. నాకు DMart షాపింగ్ అంటే నాకే కదా ప్రతి ఒక్కళ్ళకి నచ్చుతుంది. మళ్ళీ ప్రతిసారి చెప్తూనే ఉంటావు కదా అక్క, DMart షాపింగ్ నీకేనా మాకు నచ్చుతుంది అనే అనేది ఉంటుంది కదా. కాకపోతే నాకేంటంటే ఎందుకు నచ్చుతుందంటే ఇలా మనం ఏంటంటే మనకు మనకి ఓన్గానే మనం ఏది తీసుకోవాలో సెలెక్ట్ చేసుకోవటానికి ఇలా ఓపెన్గా ఉంటుందన్నమాట. అదే మనం షాపుల్లోకి వెళ్తే వాళ్ళు తీసి ఇయ్యాలి, మనం చూడాలి, మళ్ళీ అది కాదు ఇంకోటి అది ఇది అని మారుస్తూ ఉంటే వాళ్ళకి చిరాకేస్తుంది. అందుకని ఏదో ఒకటి చూపించేస్తారు. ఏంటమ్మా ఏది ఈ అన్నీ చూపించేస్తున్నాం, మళ్ళీ ఏం సర్దుకోలేక మేము అల్లాడాలని చెప్పినని అలా కొంచెం చిరాకు పడ్డట్టుగా ఉంటారు. DMart షాపింగ్లో అయితే అలా కాదు, అన్నీ ఓపెన్గా ఇలా పోసుంటారు కాబట్టి మనం ఎంతసేపు కావాలన్నా ఎలా ఎంతసేపు ఉన్నా ఎలా చూసినా ఎవ్వరు ఇక్కడ ఎంతసేపు ఉన్నారేంది వెళ్ళండి బయటికి అనేవాళ్ళే ఉండరు. నువ్వు ఉదయం వెళ్ళి సాయంత్రం DMart మూతేసేదాకా ఉన్నా ఎవరు పట్టించుకోరనమాట ఇక్కడ. అలా ఉంటుంది DMart షాపింగ్. అంత ఓపికగా అయితే మనం ఉండలేము కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా అసలైతే ఉండలేము. ఇప్పుడైతే చూడండి చిన్నపిల్లల సెక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడైతే చూసారా చాలా బాగుంటాయి అన్నమాట ఈ బన్నీళ్ళు. తొంభై తొమ్మిది రూపాయలు, రూపాయిది ఏముందిలేండి వంద రూపాయలు అనమాట. మగపిల్లలకంటే నాకు తెలిసి పదిహేడు సంవత్సరాలు అంటే పదిహేను సంవత్సరాల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా, సన్నగా ఉన్న వాళ్ళకి, కొంచెం మీడియం ఉన్న వాళ్ళకి, కొద్దిగా లావుగా అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కూడా చాలా బాగున్నాయి అన్నమాట బన్నీళ్ళు. అంతమందికి ఈ బన్నీళ్ళు కూడా నేను పిల్లలకైతే తీసుకొని ఉన్నాను. చాలా మెత్తగా అసలు ఒంటి మీద వేసుకుంటేనే చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. మనకి కొంచెం ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కదా, అంటే వర్షాలు పడ్డాయి కానీ మళ్ళీ చాలా ఎండలు అయితే కాస్తున్నాయి అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మగపిల్లలకి ఇలాంటి బన్నీలు చాలా బాగుంటాయి అనమాట. చెమట పూసినా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. కాటనే కదా, కాటనే కూడా కాదు ఇవి బనియన్ క్లాత్ మెత్తగా చాలా బాగున్నాయి అనమాట. వంద రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తున్నాయండి బన్నీలు అయితే చాలా బాగున్నాయి. అందుకే మా పెద్దోడిని అయితే నేను తీసుకో నానా అంటూ ఉన్నా ఉన్నాను. కానీ వాడు ఏంటంటే ఆ బ్యాగులు ఇవన్నీ తీసుకోవాలని ఈసారి తీసుకుంటాలే అమ్మా అని చెప్పి అంటున్నాడు అనమాట. ఈసారి ఏంటంటే ఇదంతా నేను వీడియో తీయాలని చెప్పానని ఒకేసారి మా పెద్దోడికి ఇంకేదన్నా నచ్చినవి తీసుకుంటాడని ఇద్దరమైతే వచ్చామన్నమాట.
ఆహ్, చాలా ఇక్కడ ఉన్నాయి మొత్తం అయితే ఈసారి ఈ ఫ్లోర్‌లో ఉన్నాయి ప్రతి ఒక్క ఐటెమ్స్ అయితే నేను ఆ వీడియో అయితే తీసాననమాట. ఎప్పుడు మన ఛానల్లో అయితే ఇదైతే పెట్టలేదనమాట. ఇక్కడైతే చూసారా షర్ట్స్, అలాగే ఇక్కడొచ్చేసి షార్ట్స్ అనమాట. చాలా బాగున్నాయి. అసలు ఏది తీసుకోమంటున్నా కూడా అసలు ఆహ్, ఏది వద్దులే అని చెప్పనని అంటూ ఉన్నాడనమాట. చాలా ఏందంటే ఆహ్, మొఖమాటం కాదు. అవసరాన్ని బట్టే తీసుకుంటాడనమాట. ఏది పడితే అది. కొంతమంది పిల్లలేందంటే, మనం ఏదో ఒకటి తీసుకో నాన్న అనంటే వాళ్ళైతే తీసుకుంటారు కదా! ఏదో ఒకటి ఇచ్చి ఇప్పిచ్చారు కదా! మంచి ఛాన్స్ వచ్చిందని. మా పెద్దోడైతే అది కాదనమాట. అవసరం ఉంటేనే తీసుకుంటాడు. ఇక్కడైతే చూడండి షర్ట్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి. కాటను ఆహ్, కొద్దిగా ఏందంటే సిల్క్ కలిసినవి ఉన్నాయి. కాటన్‌వి ఉన్నాయి. దేనికి దానికి సెక్షన్‌లనమాట. ఆహ్, మనకి ఏది కావాలన్నా ఆహ్, మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. వాటికి తగ్గ రేటయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఆహ్, కాటన్ షర్ట్స్ ఆహ్, బావున్నాయి. చాలా మెత్తగా ఆహ్, బావున్నాయనమాట. సమ్మర్‌లో ఏందంటే మనకి కాటన్ షర్టులు చాలా బావుంటాయి. మెత్తగా ఒంటి మీదకి ఆహ్, చిరాకు లేకుండా. ఇక్కడొచ్చేసి అన్నీ ప్యాంట్లనమాట. మగపిల్లలకి, స్కూల్‌కి, కాలేజీలకి వెళ్ళే పిల్లలకి ఆహ్, చాలా బావున్నాయి. ఇప్పుడేందంటే మనకి రెడీమేడ్‌గా ఉన్నాయి గూడా చాలా బావున్నాయి. DMartలో ఆహ్, చాలా అంటే వస్తువుకు తగ్గ అంటే బట్టలకు తగ్గ రేటు, అలాగే క్వాలిటీ. ఆహ్, మనకేందంటే ఒక రూపాయి ఎక్కువయింది, ఇది తక్కువుంది. ఒక్కొక్కటి రెండు వందలు ఉందనుకోండి, ఇంకోటి ఐదు వందలు ఉందనుకోండి. అవి మనం ఏం చేస్తామంటే రెండు వందలదే చాలా బెస్ట్ అనుకుంటాం. కానీ కాస్ట్ ఉంటుంది. ఐదు వందలు అయినా ఇక్కడొచ్చి చూసారా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఆరు వందలు ప్యాంట్లు. కానీ రేటు ఉన్నాయన్నమాట. సైజు, సైజుకు తగ్గ రేటు. ఆహ్, క్వాలిటీ చాలా బాగున్నాయి ప్యాంట్లు. అంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఆరు వందలు ఉంది, ఒక్కోటి మూడు వందలు ఉంది అనుకుంటాము. కానీ ఒక రూపాయి ఎక్కువైనా మంచి క్వాలిటీగా ఉన్నదే తీసుకోవటం చాలా బెటర్ అనమాట. అలా షర్ట్స్, అలాగే ఇక్కడ వచ్చేసి చూసారా ఆహ్, జీన్స్ ప్యాంట్లు అనమాట. ఇక్కడ ఏమన్నా తీసుకుంటాడని ఇవన్నీ ఆహ్, చాలా బాగా అన్నీ మడతల మీద ఫోల్డ్ అయితే చేసి ఇక్కడైతే పెట్టేసి ఉన్నాయన్నమాట. మనకేంటంటే అన్నీ ఓపెన్‌గా ఉన్నాయి కాబట్టి మనం ఇష్టం వచ్చినవి అయితే చూసుకోవచ్చు. అలాగే మనకు నచ్చినయి వాటి రేటు ఇవన్నీ ఏంటంటే ఓపెన్‌గా ఉంటాయి కాబట్టి మనకి ఆహ్, ఎగ్జాక్ట్‌గా అర్థమైపోతుందనమాట. ఇవన్నీ షర్ట్స్ అయితే చూడండి ఎలా తగిలించి పెట్టేస్తున్నారో. ఆహ్, ఇలా ఉంటదనమాట. ఆహ్, DMartలో. DMartలే కాదు కండి, DMartలోనే కాదు, ఇంకా పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఇలాగే ఓపెన్‌గా అయితే ఉంటాయన్నమాట. ఒక DMartలోనే కాదు. ఆహ్, కానీ ఏంటంటే అసలు ఎక్కువ శాతం ఏంటంటే DMartకే వస్తారు. అందరికీ అందుబాటులో ఉంటుందన్నమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి కాడ్నుంచి కొంచెం రిచ్‌గా ఉండేవాళ్ళ దాకా ఆహ్, బావుంటుందన అంటే అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కొనేదానికి రీజనబుల్ రేటుగా క్వాలిటీ తగ్గ రేట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసారా, వామ్మో! ఏంటి ఇలా అని చెప్పానని ఒక్కసారిగా అయితే నేను బిత్తరైతే పోయాననమాట. ష్ ఇక్కడ చెప్పులన్నీ జెంట్స్‌యి, లేడీస్‌యి అన్నీ చూడండి ఎలా చిందరవందరగా అయితే వేసేసారో. అంటే ఇక్కడ.
ఆ! ఉన్న వాళ్ళైతే కాదనమాట. ఇది తీసుకొని మనలాంటి వాళ్ళు షాపింగ్ చేసేవాళ్ళనమాట. అన్నీ కింద వేసేసి చూడటం, తొడగటం, కాళ్ళకి అక్కడ పడేయటం. వీళ్ళంతా చూడండి పాపము వీళ్ళంతా అవి సర్దుకుంటూ మళ్ళీ పైన పెట్టడం, మళ్ళీ మనలాంటి వాళ్ళొచ్చి కిందకి లాగేయటం. అసలు నాకైతే పాపం అనిపించేసింది. ఏందంటే ఒక చోట మనం ఏదన్నా షెల్ఫ్‌లయి మనం ఇట్లా షాపింగ్ చేసేటప్పుడు షెల్ఫ్‌లయి తీసేసినప్పుడు తీసినప్పుడు మళ్ళీ అది మనకి నచ్చనప్పుడు లేదా మనకి ఆ సైజు సరిపోనప్పుడు అవి మళ్ళీ యథాస్థితిగా ఉన్న ప్లేస్‌లోనే ఉన్నట్టుగా పెట్టేస్తే వాళ్ళకంత శ్రమ అయితే ఉండదు గదా! ఏదో వాళ్ళు ఉన్నారు గదా! జీతాలు చేసుకుంటూ ఇలా సర్దేవాళ్ళు అని చెప్పనని ఆహ్, మనం చిందరవందర చేస్తే పాపం వాళ్ళకి చాలా శ్రమ అయితే ఉందనమాట. అసలు ఇక్కడే చాలా గజిబిజిగా చెప్పుల దగ్గర అలా ఉందనమాట. నాకైతే ఏంటి మరి ఇంత ఇదిగా చేసేసారనిపించింది. ఇంక ఇదంతా ఆ! ఇక్కడైతే కౌంటర్ అయితే పెట్టేశారనమాట. కిందకి వెళ్ళి అంటే ఈ మూడు ఫ్లోర్‌లో ఏం తీసుకున్నా బయటికెళ్ళే సైడ్ అయితే కౌంటర్ టాప్ అంటే మనం బిల్ కట్టేసి బయటికి వెళ్ళాలి. ఆహ్, ఇదైతే నేను ఎప్పుడు చూడలేదనమాట. బట్టలు ఉన్న సెక్షన్‌లోనే బిల్లింగ్ కౌంటర్ అయితే ఉందనమాట. ఇక్కడ నుంచే ఆహ్, బిల్లు కట్టేసి ఇక్కడ బట్టలు మనం తీసుకున్న ఇక్కడ నుంచి బిల్లు కట్టేసి ఆహ్, కిందకైతే వెళ్ళిపోవచ్చనమాట. లిఫ్ట్ అయితే ఉంది. లేదా మనం కింద గ్రోసరీస్ తీసుకోవాలన్నా కూడా మళ్ళీ కిందకి వెళ్ళేసి మనకు కావాల్సినవి అయితే తీసుకొని ఆహ్, మళ్ళీ బిల్ అయితే ఏపిచ్చుకొని వెళ్ళొచ్చు.
ఇప్పటి వరకు నేను చూపించింది అన్ని జెంట్సీ అనమాట. రేపటి వీడియోలో అయితే నేను లేడీస్ బట్టలు ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.